హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వన్ పాట్ రెసిపీతో వచ్చేసాను, మష్రూమ్ పులావ్. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇది కుక్కర్లో చేసుకునే రెసిపీ, చాలా ఈజీగా అయిపోతుంది. మార్నింగ్ లంచ్ బాక్స్లకి టైం లేనప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్గా కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఇంకా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అవి వేడయ్యాక అందులో ఇంచు వరకు దాల్చిన చెక్క, జాపత్రి, స్టార్ అనాస్, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక నాలుగు వరకు ఇలాచి, ఇంకా ఒక ఐదు లవంగాలు, ఒక టీ స్పూన్ షాజీరా కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో ఒక రెండు స్లిట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత పొడవుగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా లైట్గా గోల్డెన్ షేడ్ రావాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ యాడ్ చేసుకోవాలి. మష్రూమ్ మరీ చిన్నగా కట్ చేసుకోవద్దు, కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి. ఒక మష్రూమ్ రెండు ముక్కల్లాగా కట్ చేసుకోండి. చిన్నగా కట్ చేస్తే అవి రైస్ అంతా అయిపోయాక ఇంకా చిన్నగా అయిపోతాయి, సరిగ్గా కనిపించవు. మష్రూమ్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక అందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఇంకా రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు. ఈ విధంగా అన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ క్వాంటిటీ ఎలా అంటే ఒక కప్పు రైస్ తీసుకుంటే one and half cup water వేసుకోవాలి. నేను తీసుకున్నది బాస్మతి రైస్ కాబట్టి అలాగా. నార్మల్ రైస్ అయితే ఒక కప్పు రైస్ తీసుకుంటే టూ కప్స్ వాటర్ తీసుకుంటాము. ఈ విధంగా వాటర్ వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందా లేదా అని చెప్పి చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు సరిపోకపోతే. తర్వాత అందులో పుదీనా ఇంకా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకొని ఒకసారి గట్టి పెట్టుకొని తిప్పండి.
అరగంట.
ముందు బాస్మతి రైస్ నీట్గా వాష్ చేసుకొని సోక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ అన్ని డ్రైన్ చేసేసి ఇందులోకి వేసేసుకోవాలి. రైస్ వేసేసాక రైస్ అంతా కూడా అందులో బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసుకొని హై మంట మీద ఒకటే ఒక విజిల్ రానివ్వాలి. గుర్తుపెట్టుకోండి, మంట హైలో ఉండాలి, ఒకటే విజిల్ రావాలి. ఈ విధంగా విజిల్ వచ్చేసాక స్టవ్ స్టవ్ ఆఫ్ చేసేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలానే వదిలేయాలి, మూత తీయకుండా. తర్వాత ప్రెజర్ అంతా సెటిల్ అయ్యాక మూత తీసుకొని చూసుకుంటే మెతుకు పొడి పొడిలాడుతూ వస్తుంది. అంతే అండి, మష్రూమ్ పులావ్ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఉంది కదా, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా ఉదయాన్నే హడావడి లేకుండా లంచ్ బాక్స్లోకి ఇలా చేసి పెట్టండి, టైం లేనప్పుడు కూడా. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మన ఛానల్లో అయితే లంచ్ బాక్స్ రెసిపీస్ చాలానే ఉంటాయి, వన్ పాట్ రెసిపీస్ వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.